సారథి అమలు తొలుత సికింద్రాబాద్ ఆర్టీఏ కార్యాలయాల అందుబాటులోకి సేవలు. కేంద్రం రూపొందించిన వాహన సారథి పోర్టల్లో వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి అనుసంధానం అయ్యేందుకు రాష్ట్ర రవాణా శాఖ సన్నద్ధమవుతుంది. ఈ ఏడాది అక్టోబర్లోనే సారథి అమలు చేయాలని నిర్ణయించిన అందుకు సంబంధించిన డేటా అందుబాటులో కొలిక్కి రాకపోవడంతో వాయిదా వేశారు. తొలి దశలో డ్రైవింగ్ లైసెన్సుల వ్యవస్థను కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ పోర్టల్లో విలీనం చేయాలని చెప్పేసి భావించారు. డ్రైవింగ్ లైసెన్స్ వ్యవహారాల కోసం సారథి పోర్టల్ను, రిజిస్ట్రేషను, పర్మిట్లు, ఫిట్నెస్ తదితర అంశాల కోసం వాహన పోర్టల్ను కేంద్రం రూపొందించిందనమాట. ఈ ప్రక్రియ మూడు నాలుగేళ్ల నుంచి అమల్లో ఉన్నప్పటికీ ఈ పోర్టల్తో అనుసంధానం అయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆసక్తి చూపలేదు. ఈ విధానంలో లైసెన్సులు రెన్యువల్ చేసేలో ఎక్కడ నుంచైనా కూడా ఆన్లైన్ అయితే ద్వారా చేసుకోవచ్చు అనమాట. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాహన సారథి పోర్టల్లో అనుసంధానంపై మదనం అయితే చేసి ముందడుగు అయితే వేసింది. సారథి పోర్టల్ను ప్రయోగాత్మకంగా సికింద్రాబాద్ సికింద్రాబాద్ ఆర్టీఏ కార్యాలయం నుంచి అమలు చేయాలని చెప్పి నిర్ణయించారు. డేటా అంతటినీ కూడా కేంద్ర ప్రభుత్వం పరిధిలోని నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్స్తో అనుసంధానం చేసే ప్రక్రియ ముమ్మరంగా సాగుతోంది. జనవరి రెండో వారం జనవరి రెండో వారం నుంచి ఇవైతే మనకి పూర్తవుతాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి లైసెన్సులు దేశం నుంచి ఎక్కడైనా పొందొచ్చు. రిజిస్ట్రేషన్లకు సంబంధించి కావచ్చు, పర్మిట్లకు సంబంధించి కావచ్చు, ఫిట్నెస్లకు సంబంధించి కూడా కావచ్చు, ఆన్లైన్ ద్వారా పొందే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. దీనివల్ల తెలంగాణలో వాహనదారులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.